టెస్లా అధినేత ఎలాన్ మస్క్‌కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అంతరిక్ష రంగంలో క్రమంగా పురోగతి సాధిస్తున్న ఆయనకు చెందిన spacex ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పునర్వినియోగ భారీ రాకెట్ స్టార్‌షిప్ విఫలమైంది. టెక్సాస్లోని బోకాచికా వేదికగా గురువారం సాయంత్రం 4:30 భారత కాలమాన ప్రకారం శుక్రవారం ఉదయం 4 గంటలకు ఈ రాకెట్ను ఉపయోగించారు. అయితే కెరేబియన్ మీదుగా భూవాతావరణంలోకి ప్రవేశించినప్పుడు సాంకేతిక లోపం తలెత్తడంతో అది పేలిపోయింది. దీంతో దాని శకలాలు కెరేబియన్ సముద్రంలో పడిపోయాయి. పెద్ద ఎత్తున నిప్పులు చిమ్ముతూ అవి పేలిపోయాయి. బూస్టర్ మాత్రం క్షేమంగా లాంచ్ ప్యాడ్కి తిరిగి చేరుకుంది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రాకెట్ పేలిపోవడంపై spacex స్పందించింది. ప్రయోగం విఫలమవడానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని సేకరిస్తున్నామని వెల్లడించింది. ప్రయోగం విఫలమైనప్పటికీ ఇది స్టార్‌షిప్ విశ్వసనీయతను పెంచిందని పేర్కొంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొంది. ఇదిలా ఉంటే ప్రయోగ కేంద్రం నుంచి దూసుకెళ్లిన 8 నిమిషాల తర్వాత స్టార్‌షిప్ రాకెట్తో తాము కమ్యూనికేషన్ కోల్పోయామని SpaceX communication manager Don Hunt వెల్లడించారు. కాగా 232 అడుగుల భారీ ర్యాకెట్ అయిన స్టార్షిప్లో మొత్తం 32 రాప్టర్ ఇంజన్లు వాడారు. కాగా ఈ వీడియోలను ఎలాన్ మస్క్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. విజయవంతం కాకపోయినా వినోదం మాత్రం గ్యారంటీ అంటూ అందులో రాసుకొచ్చారు.